Dahlia Bigg Boss కి ఎందుకు వెళ్ళాలనిపించింది? డబ్బుల కోసమా? ఫేమ్ కోసమా? లేకపోతే ఏదైనా ప్రూవ్ చేసుకోవడానికా?
ఆబ్వియ ఆబ్వియస్లీ డబ్బుల కోసం. నేను మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అంటే నేను ఒక్కదాన్నే మా ఇంట్లో సంపాదించేదాన్ని.
<clears throat> హ్మ్.
డబ్బులు కావాలి నాకు, ఫేమ్ కూడా కావాలి. ఎందుకంటే ఒక పాయింట్ లో నేను ఇండస్ట్రీలో ట్రై చేసి వదిలేసాను. నాకు ఒక పాస్ట్ ఉండే, దాని తర్వాత దాంట్లో నుంచి నేను బయటకు వచ్చి ఫిట్నెస్ లోకి రావడం జరిగింది. నేను డాన్సర్ ఉండే for seven years eight years I was a dancer. అప్పుడు నాకు ఫినాన్షియల్ గా చాలా లో ఉండే పొజిషన్. ఇప్పటి వరకు మా ఫ్యామిలీ ఇలా ఉందంటే దేర్స్ రీజన్స్. నేను చాలా కొన్ని వదిలేయడం కానీ లేకపోతే కొన్ని దగ్గర అడ్జస్ట్మెంట్ అవ్వడం కానీ ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తే నాకు వచ్చే మనీతోని నేను మా ఇంట్లో వాళ్ళని కంఫర్టబుల్ గా పెట్టగలుగుతా అని నా కాన్ఫిడెన్స్. ఎందుకంటే ఒక పాయింట్ లో వాళ్ళని నేను పెట్టలేకపోయాను, ఇప్పుడు నేను పెడుతున్నాను, ఇంకా పెట్టొచ్చు నాకు తెలుసు. నేను నా ఫ్యామిలీకి చాలా వాల్యూ ఇస్తా, దాంట్లో ఈ మనీ వస్తే వాళ్ళని కంఫర్టబుల్ గా ఉంచొచ్చు. అది దానికి మళ్ళీ బయట వచ్చే ఫేమ్ దాన్ని కరెక్ట్ గా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది బిగ్ బాస్ నుంచి వచ్చేసి they didn't use the fame. Fame ఒకటే కాదు కదా, దాంట్లో నుంచి చాలా పర్స్పెక్టివ్స్ వస్తాయి. మన లైఫ్ ఏంటో, మనం పర్సనల్ గా ఎలా ఉంటామో అంతమంది జనాల మధ్యలో పెట్టాలంటే గట్స్ ఉండాలండి. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ లో వెళ్ళిన వాళ్ళు కానీ వాళ్ళ లైఫ్ లో వాళ్ళు బయట ఎలా ఉంటారో మనకు తెలియదు, కానీ చాలా మందికి చాలా ఒపీనియన్స్ ఉన్నాయి వాళ్ళ మీద. రోడ్డు మీదకి వెళ్తే ఆ టాస్క్ నువ్వు అలా ఎందుకు ఆడావు, ఇలా ఆడాల్సింది కదా అనే వాళ్ళు లక్షల మంది. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా వస్తున్నాయి.
అక్కడ ఆడే వాళ్ళకి తెలుస్తదంటారు.
ఒకరైతే ఎవరో ఎక్కడో ఉన్నాడు వాడు, ఏదో ఊర్లో మనకు తెలియదు, వీడియో పెట్టుకొని ముందు పెట్టుకొని నేను నీ పొజిషన్ లో ఉండుంటే ఇది చేసేవాడినేమో, నువ్వు నా పొజిషన్ లో లేవన్నా, నువ్వు ఇంట్లో కూర్చుని ఉన్నావు, ఇంట్లోనే ఉండు, నువ్వు నా పొజిషన్కి వచ్చి ఉంటే నా పక్కకు ఉండుంటే నువ్వు వాళ్ళు మాట్లాడితే నేను వినేదాన్నేమో, నువ్వు నా పొజిషన్ లో లేవు. మాకు సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి స్టేజ్ మీద, నేను చేస్తాను ఇది అంటే చేయనీరు. వాడు ఏమని అంటున్నారు తెలుసా, నాకు ఫిఫ్టీన్ పొజిషన్ ఇచ్చారు కదా, నాకు ఇచ్చుంటే నేను లీడ్, ఆహా ఫిఫ్టీన్ పొజిషన్ తర్వాత తర్వాత నాకు ఒక పవర్ వస్తుంది ఎవరిని లీడర్ చేయాలి అని.
ఫిఫ్టీన్త్ పొజిషన్ తర్వాత.
ఆ పొజిషన్ నాకు వచ్చి ఉంటే నేను
ఆ! ఎవరిని విన్ చేయాలి అనేసి. ఏ టీమ్ ఏ టీమ్ లీడర్‌ని విన్ చేయాలి అనేసి వస్తది కదా!
లీడర్ లీడర్ సంచాలక్ కదా, దాని ముందు కూడా నాకు ఒక పవర్ వస్తుంది ఎవరిని లీడర్ చేయాలి.
ఆ! అవునవునవును.
నేను ప్రియాని ఇంకా Manish గారిని చేశాను.
అవునవును. <clears throat> అవును. ప్రియాని మనీష్ గారిని సెలెక్ట్ చేశారు.
అయితే దాంట్లో వాడు ఏమంటున్నాడు, అందరినీ నుంచోబెట్టి ఒక్కొక్కరిని రీజన్ అడగాల్సిందంట, నువ్వెందుకు లీడర్ అవ్వాలి ఈ టాస్క్ అని. అంత స్టేట్మెంట్ టైం చేసేది నీకు బిగ్ బాస్ ఇయ్యరు. వాళ్ళు చెప్పింది నువ్వు విని నీ పొజిషన్ లో నువ్వేం చేయగలుగుతావు అది చేయాలి. నాకు ఆ పాయింట్ లో మనీష్ గారు మనీష్ గారేమో మెచ్యూర్ అనిపించారు, తను ఆలోచిస్తారు, తన లాజిక్స్ పనికొస్తాయి అని మేము అనుకున్నాం. As a person to person మేము మాట్లాడుకున్నప్పుడు, మా డీప్ కాన్వర్సేషన్ జరిగినప్పుడు ఆయన నాకు he can handle bunch of people అని,
అసలు మనీష్ గారి దెబ్బకి అభిజిత్ గారే ఫుల్లు షాక్ అయిపోయారు గదా!
he's that impressive actually.
<clears throat> అవును.
అలాంటి పర్సన్ ని నేను అనుకుని లీడర్ ఇచ్చాను. దాని తర్వాత ప్రియాతో నాకు ఆ టాస్క్ అయింది, నువ్వు ప్రియాకి ఎందుకు సపోర్ట్ చేసావు, ప్రియాకి నెగిటివ్ అయిపోవాల్సింది, ఎందుకు అయిపోతాను నేను, తన తను ఒక పొజిషన్ వస్తే నాకు ఇచ్చేదేమో, అది తన పర్స్పెక్టివ్, ఇది నా పర్స్పెక్టివ్.
ప్రియా శెట్టి.
ఒక గేమ్ ఆడి ఓడిపోతే వాడితో నేను నాకు శత్రుత్వం పెట్టుకోవాలని నాకు ఎక్కడ రాసి లేదు. అది నా పర్సనాలిటీ. నేను ఇప్పుడు ప్రియా నాతో ఒక బెలూన్ ఓడిపోయింది, నేను తనతో ఒకటి ఓడిపోయాను, లాస్ట్ కి అది అయింది. అయిన తర్వాత తను వెళ్ళి కూర్చున్నారు గోల్డెన్ సీట్ లో. టాస్క్ ఆడకుండా కొంతమంది కామెంట్లు, టాస్క్ ఆడకుండా నువ్వు ఫిఫ్టీన్ కి ఎందుకు వెళ్ళావు? నేను ఆడానన్నా, మీరు చూడలేదు అంతే.
బెలూన్ షూట్ లో బెలూన్ టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు టాప్ ఫిఫ్టీన్ కి ప్రియా గారి ప్లేస్ లో మీరు వెళ్ళేవాళ్ళు. అక్కడ జడ్జెస్ ఏం చెప్పారు? ఒక హ్యాండ్ మాత్రమే ముందుండాలి, ఇంకొక హ్యాండ్ బ్యాక్ సైడ్ ఉండాలి అన్నారు. కానీ మీ టూ హ్యాండ్స్, మీ వన్ హ్యాండ్ ముందుంది, వన్ హ్యాండ్ బ్యాక్ సైడ్ ఉంది. కానీ ప్రియా గారిది హ్యాండ్ ముందుకు వచ్చేసింది.
తను పుల్ చేసింది. నాకు అది ఆ tension లో మాకు అర్థం కాదు.
<clears throat>
ఫస్ట్ థింగ్ నాకైతే అర్థం కాలేదు. అంటే మాకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో అయిపోద్ది. ఎంతసేపు మేము అక్కడ పరిగెడుతూ ఉంటాం, టెన్షన్ లో ఉంటాము. టూ సెకండ్స్ లో తన నా చేత అలా బెలూన్కి వెళ్ళింది, తను నన్ను పలగొట్టేసింది.
అవును. తను పేల్చేసి పగలగొట్టేసి.
సో ఆ టెన్షన్ లో నన్ను లాగిందా ఏం చేసిందా నాకు అసలు రియలైజ్ అవ్వలేదు. బయటకు వచ్చాక ఎపిసోడ్ వచ్చాక వేరే వాళ్ళు దాన్ని పాయింట్అవుట్ చేయడం వల్ల నాకు తెలిసింది. మేబీ అది అలా అవ్వకపోయింటే నేను టాప్ ఫిఫ్టీన్ కి టాస్క్ ఆడి వెళ్ళేదాన్నేమో. వీళ్ళు ఎలా ఉందంటే ఆ టాస్క్ ఓడిపోయావు కదా, నిన్ను బిందు మాధవి గారు తీసుకొని అక్కడ పెట్టారు. బిందు మాధవి గారు అంత పిచ్చోళ్ళేం కాదు, తను ఒక గేమ్ ఆడి తను విన్నర్ అయ్యి బయటికి వచ్చారు.
ఇంకొకటి బిందు అక్కడ ఉన్న ఇద్దరు జడ్జెస్ అయినా ఒప్పించొచ్చు, కానీ బిందు మాధవ్ గారిని ఒప్పించాలి ఒప్పించాలి అంటే మూడు చెరువులు నీళ్లు తాపిస్తారు ఆవిడ మనతోని.
బిందు మాధవిని ఒప్పించలేము, చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు అభిజిత్ గారు కానీ వీళ్ళు గారు కానీ నా స్టోరీ చూసి నేను స్ట్రాంగ్ ఉన్నాను అనుకుని నాకు గ్రీన్ ఇచ్చారు.
<clears throat> నవదీప్ గారు. అవును.
తను ఏమన్నారు తెలుసా ఫస్ట్ పాయింట్ లో, నేను మీ పాస్ట్ ఒకటే చూసి మిమ్మల్ని జడ్జ్ చేయను, మీరు ఇప్పుడు ఎలా ఉంటారు మీరు ఇప్పుడు ఎలా ఉంటారో మీ పొజిషన్ చూసే నేను మిమ్మల్ని జడ్జ్ చేస్తాను, కాబట్టి మిమ్మల్ని నెక్స్ట్ రౌండ్ లో వేస్తున్నాము అని అన్నారు.
రెడ్ హ్మ్.
వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళు నాకేం ఫిఫ్టీన్ ఇచ్చారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళలో వాళ్ళకి నేనే వర్త్ it అనిపించాయేమో. ఇప్పుడు వాళ్ళకి ఒక ఆప్షన్ వచ్చినప్పుడు బిందు మాధవికి వాళ్ళు ఉన్న వాళ్ళలో నేనే స్ట్రాంగ్ అనిపించి నన్ను తీసుకుంటుంటారు. దానికి వీళ్ళు సింపతితో ఇచ్చారు, ఎప్పుడో అబ్యూస్ జరిగిందని ఇచ్చారు. అబ్యూస్ జరిగిపోయిందన్న విక్టిమ్ కార్డ్ నేను ఎక్కడ యూజ్ చేయలేదు, అయిపోయింది.
అవును.
నేను దాంట్లో నుంచి బయటకు వచ్చాను. నేను ఇప్పుడు స్ట్రాంగ్ అని అంటున్నాను మీకు, అది నా టాపిక్. నాకు అప్పుడెప్పుడో అయింది అని ఇప్పుడు ఇంట్లో కూర్చొని బాధపడట్లేదు కదా నేను. ఆ పొజిషన్ లోకి రావాలంటే అప్పుడెప్పుడో నలుగురు అబ్బాయిలు నన్ను పరిగెత్తిస్తే ఏడ్చిన అమ్మాయిని ఇప్పుడు ఇంతమంది కామెంట్లు పెట్టి ఇంత చేస్తుంటే నాకు ఎఫెక్ట్ అవ్వట్లేదు.
హ్మ్.
అది నేను చూపించుకుందామని వచ్చింది బిగ్ బాస్ కి. నేనేదో ఏడ్చేసి నాకు ఇలా అయిపోయింది, నాకు బిగ్ బాస్ ఫిఫ్టీన్ ఇచ్చేయండి, ఆ టాప్ ఫిఫ్టీ ఫైవ్ లో పంపించేయండి అని నేను ఎక్కడ ఏడవలేదు. అది వాళ్ళకి జడ్జెస్ కి తెలుసు అది, ఎందుకంటే వాళ్ళు చూసుంటారు. నా మా మొత్తం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే వన్ అవర్ అయిందో ఇంటర్వ్యూ, దాంట్లో నేను అబ్యూస్ గురించి మాట్లాడింది ఫైవ్ మినిట్స్ కూడా కాదు.
నా పర్సనల్ లైఫ్ గురించి
ఏం చెప్పారు అంటే జస్ట్ నాకు ఇలా జరిగింది.
జరిగింది.
కానీ ఇప్పుడు నేను స్ట్రాంగ్‌గా ఉండాలి. ఉండడానికి మాత్రమే నేను ఈ పొజిషన్‌ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ స్టేజ్‌ని అనేసి మీరు పాయింట్ పెట్టారక్కడ. అంతేలే గాని నాకు జరిగింది, మీరు నాకివ్వండి అని ఎక్కడా అని అనలేదు.
అది ఇప్పుడు బిందు మాధవి గారు నాకు ఆ తర్వాత ఫిఫ్టీన్ లో ఇవ్వడం వల్ల అది ఇంకా అదైపోయింది జనాలకి.
<clears throat>
ఏది యూజ్ చేస్తే ఒక అమ్మాయిని నెగిటివ్ చేయొచ్చు అనడానికి చాలా మంది ఉన్నారు బయట. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, ఎందుకంటే నేను ఎప్పుడు సోషల్ మీడియాలో ఏది పెట్టినా ఏదో ఫన్ కి పెట్టుకోవడము, లేకపోతే నా వర్క్ గురించి నేను పెట్టుకోవడము. నా నేను వర్క్ చేసే ప్లేస్ లో మేము కొంచెం సోషల్లీ యాక్టివ్ ఉండాలి, ఎందుకంటే మా క్లయింట్స్ కానీ మాతో మాట్లాడడానికి ఈజీ ఉండాలని మేము సోషల్లీ యాక్టివ్ ఉండేవాళ్ళం. దానికి తప్ప నేను ఇన్స్టాగ్రామ్ దేనికి వాళ్ళ నేను దేనికి వాళ్ళ అసలు నా ఇన్స్టా నేను అగ్ని పరీక్షకు వచ్చేసరికి డాలియా షరీఫ్ ఎవరు ఏంటి అని ఎవ్వరికీ తెలియదు.
చూసాం.
అసలు నా పేరేంటే పలకరాలే కొంతమందికి,
ఇందాకటి దాకా నాకే దాలియా అన్నాను. డాలియా అనలేదు. దాలియా. ఇందాక మీరు నాకు
అసలు నేను తెలియదు, అసలు ఎవరికి తెలియదు. మా ఇంట్లోని, నా సర్కిల్లోని, నా ఫిట్నెస్ కల్చర్ లో, అది కూడా మా ఐసీఎన్ ఛాంపియన్స్ ఉంటారు, వాళ్ళలో నాకు ఒక కోచ్ ఉన్నారు, వాళ్ళ బట్టి వాళ్ళందరూ నాకు పరిచయం అంతేగాని మనమేమో పెద్ద అది కాదు పర్సనల్ లైఫ్ లో. ఇన్స్టాగ్రామ్ ఉంది కూడా అందుకందుకు ఉంది. ఇప్పుడు సడన్ గా ఇన్ని వ్యూస్ వచ్చేసి దాంట్లో ఇంతమంది వచ్చేసి ఇన్ని ఒపీనియన్స్ ఇచ్చేస్తుంటే నాకు అర్థం కాలేదు బ్రో, మీకు లైఫ్ లో ఇంత ఖాళీ టైం ఉందా? ఒక్కరికి వచ్చి హేట్ ఇవ్వడానికి మీకు ఇంత ఖాళీ టైం ఉందా? నేను ఇప్పుడు బిగ్ బాస్ జరుగుతుంది, ఎవరో అమ్మాయికి ఏదో జరిగింది అంటే నా నేను కానీ నా పర్స్పెక్టివ్ తీసుంటే, ఇప్పుడు అనుష గారు ఉన్నారు, తనకు లైఫ్ లో చాలా ప్రాబ్లమ్స్ అయ్యాయి, తనకు కూడా వచ్చాయండి హేట్ కామెంట్స్. ఏమని అంటే అప్పు అయితే మాత్రం ఏముంది, మేము అప్పులు కట్టుకోవట్లేదా? ఒక అమ్మాయి అయి నువ్వు కట్టట్లేదు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ చనిపోయారు, తనకు ఆ సిచ్యువేషన్ ఏ ఏజ్ లో వచ్చిందో తెలీదు, ఎవరు లేరు, తనే ఇంట్లో పెద్ద, తన పాయింట్ ఆఫ్ వ్యూ తన లైఫ్ లో తను చాలా స్ట్రాంగ్.
అండ్ ఇంకొకటి బ్రదర్స్ ఎవరు లేరు.
దాన్ని తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్ లో అక్కడిక్కడ ఏం చేస్తున్నారు తెలుసు? ఇప్పుడు అప్పు కడితే నువ్వు పెద్ద మనిషి అయిపోయావు, నీకు నువ్వు అప్పు కట్టినందుకు నిన్ను బిగ్ బాస్ లో తీసేసుకోవాలా? నువ్వు తన సిచ్యువేషన్ ఉంటే నువ్వు కట్టుంటే నీకు తెలిసేది యాజ్ అ పర్సన్. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా ఉన్నాయి నా నెత్తి మీద అప్పులు, నాకు తెలుసు ఆ పిల్ల ఏ ప్రెషర్ లో ఉండుంటుంది ఆ పాయింట్ లో. ఎందుకంటే మా ఫాదర్ బాగాలేరు, తనకు హాస్పిటల్ బిల్స్ అయ్యాయి, ఇప్పుడు అంత అప్పు నా నెత్తి మీదే ఉంది ఇంట్లో. తన తన అది మాట్లాడినప్పుడు నేను ఎమోషన్ అయ్యా లోపల, ఎందుకంటే ఆ పర్స్పెక్టివ్ లో నేను తన మేము ఎప్పుడు మా మెగా ఆడిషన్స్ లో ఏమైంది చాలా స్ట్రిక్ట్ గా ఎవరికి ఎవరికి ఏం తెలియదు. అగ్ని పరీక్ష టాప్ ఫిఫ్టీన్ వచ్చే వరకు మాకు అసలు ఎవరు ఏంటి మొత్తం పేర్లు కూడా తెలియదు, ఎందుకంటే అంత సీక్రసీ మెయింటైన్ చేశారు బిగ్ బాస్ వాళ్ళు. అనుష అక్కడికి వచ్చే వరకు మాకు తెలియదు. Anusha is just social media person, తనకి ఇన్ఫ్లుయెన్సర్ అని నాకు తెలుసు.
అవు ఇన్‌ఫ్లుయెన్సర్.
మేము నార్మల్ గా అలా మాట్లాడుకున్నప్పుడు నా కంటెంట్ ఇలా ఉంటుందిరా అని తను అన్నది, ఓ అవునా నేను కూడా నీ వీడియోస్ చూసా ఇది ఇది అని మేము మాట్లాడుకున్నాం అంతే. మాకు అగ్ని పరీక్ష ఎపిసోడ్ వచ్చే వరకు తనకంత బ్యాక్ స్టోరీ ఉందని మాకు తెలియదే, ఎందుకంటే తను అక్కడ అక్కడ చెప్పిన స్టోరీ మా అందరికి చెప్పుంటే మేము కూడా విక్టిమైజ్ అయ్యేవాళ్ళం, పోనీలే పాపంలే అని. మేము మేమే చెప్పుకోలేదు. ఫస్ట్ ఏంటంటే మేము విక్టిమైజ్ కాలేదు, బయట మనుషులు అనుకున్నారు మేము విక్టిమైజ్ చేసుకుంటున్నాము అని. అలా అయితే మేము షోలో కూడా నాలుగైదు సార్లు తీసి మాట్లాడే వాళ్ళం కదా, నేను నీకన్నా స్ట్రాంగ్, నేను నాకు ట్రామా ఉంది.
అక్కడికి వచ్చిన వాళ్ళు కామనర్స్ ఎవరికి వాడు తోపు అని అనుకునే ఫీల్ లోనే ఉంటారు.
అన్-
అనుషాకు అనుష తోపు అయితే డాలియాకి డాలియా తోపు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.